వృందా ప్రెగ్నెంట్ కాబట్టి అదే ఎలా రా ఎలా ప్రెగ్నెంట్ అంటే ఏమా ఈ బాల్ తనకి తగలరా చూడ తగిలి వికెట్ పడిపోయింది అదే నేను అడుగుతున్నాను ఏం మాట్లాడుతున్నావు ఓకే మీ ప్రాబ్లం నాకు అర్థమైంది నాకు చిన్న అవకాశం ఇవ్వండి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు మీరు నన్ను క్షమించాలి మీతో ఒక చిన్న అబద్ధం ఆడాను యాక్చువల్లీ ఇప్పుడు ఇందాకే ప్రాబ్లం తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా ఆ ప్రాబ్లం చెప్తే మీరు తంతో పెళ్ళి కొప్పుకోరని చెప్పి ఆ ప్రాబ్లం నాకు ఉందని చెప్పినమ్మా నేను చెప్పేది అర్థమవుతుందో అలా చూస్తారేంటి ఒరేయ్ కృష్ణ ఇప్పటికిప్పుడు కదా భలే లేవురా నేను చెప్పేది నిజమే నేను కష్టపడలేదమ్మా నిజం చెప్తున్నాను ఏది నిజం పిల్లలే పుట్టే అవకాశం లేనింది భార్య కడుపు రావడమా బంతి తగిలే వికెట్ పడిపోయిన నువ్వు తండ్రిగా అవ్వడమా ఏం మందు పెట్టిందిరా ఒక ఆడదాని కోసం మరింత దిగజారాలా చివరికి ఎవరో బిడ్డని నీ బిడ్డని చెప్పుకునే అంత ఈయన స్థితికి దిగజారు చేసింది కదరా భగవంతుడా ఎవరి బిడ్డకి ఇలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి నేనేం పాప చేశాను గొయ్యి తీసి గడ్డి కప్పన సంగతి మర్చిపోయి లాంగ్ జంప్ చేసి మరి దూకే అనమాట ఈ గోతి నుంచి బయటకు నాకు నొక్కి ఒక్క లాడర్ డాక్టర్ కడమా సార్ మీకు తెలీదా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి కాలువలో పడిపోయారు ఏ కాలంలో ఇప్పుడు కాలువలో లేరు హాస్పిటల్లో కోమాలో ఉన్నారు కోమాలోనా మా ఓడు కోమ నుంచి ఎప్పుడు బయటికి వస్తాడు సార్ రిటర్న్ ఎప్పుడు చెప్పడానికి మీ ఓడి క్యాంపు కాదయ్యా కోమలోకి కోమలోకి వెళ్ళిన రిటర్న్ రావడం అంటే ఒకళ్ళు వారం రోజులు రావచ్చు నెల రోజులు రావచ్చు లేదంటే అనిపించేట్టి వెళ్ళిపోవచ్చు కూడా బట్ వీ షుడ్ నాట్ లూజ్ అవర్ హోప్స్ అతనికి సెన్సర్స్ బాగా పనిచేస్తున్నాయి ఒకవేళ మనం బాగా మోటివేట్ చేస్తే త్వరగా రికలవడానికి అవకాశం ఉంది మోటివేషన్ మోటివేషన్ అంటే సార్ మీరు త్రీ ఈడియట్స్ సినిమా చూసారా త్రీ ఈడియట్స్ చూడలేదు కానీ ఈడియట్స్ సినిమా మూడు సార్లు చూసారా సార్ అందులో వాళ్ళ ఫ్రెండ్ కోమలకి వెళ్ళినప్పుడు ఖాన్ మాధవన్ చాలా కష్టపడతారు చూసారా అలా ఊరు కొంచెం గోగుందా టార్చర్ ఇట్లా ఉంటుందా నేన పడ్డాయి గొయ్యి నా కోసం నేను తద్దు నేనే తెచ్చిన లక్ష్మి పాంపు నా చేతుల్లో పెళ్లి సంపకని పంటి

ఎదిరించే శక్తి సంగీతానికి మియా ఖలీఫా చూసి ఎందుకు వస్తాడరా ఇది మియా ఖలీఫా కోసం కదరా వాడు బూర్జ్ ఖలీఫా కోసం చూడరా బుక్స్ కోసం డబ్బులు అడిగితే బట్టలి మన్నాడు దరిద్రుడు వీడికి అన్ని కారుతున్నాయరా కోమ నుంచే బయట రావట్లేదు తనని మీరు చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి తనకి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి తను పంపించాడా ఇది తన కోసమో నీ కోసమో కాదు బేబీ కోసం ఫ్రంట్ కి పోలేమో బ్యాక్ జాయింట్ సికెన్ పెప్పర్ ప్రపంచంలో దీనికంటే కారమైనదేది ఉంటది ఉండదు పడితే పెడితే రేయ్ ఇది కావాలని కోమ నుంచి పడిరాట్లాడరా ఇదికి ముక్కుల కాదురా ఏంట్రా కింద పడుతున్నారా ఆ ఇది మాత్రం బాలే చెయ్ నిన్ను మెడిసిన్ మట్టు

వద్దు అన్నప్పుడు వదిలేయాలి బ్రో తనకి తోడుగా నేనుంటా డెలివరీ అయ్యేంత వరకు కాదు తన బిడ్డకు తండ్రిగా తనకి తోడు నీడ అన్నీ నేను చేసి వెళ్ళుకో నీకు నిజంగా మా సేఫ్టీ ఇంపార్టెంట్ అయితే ప్లీజ్ నాకు కనబడకు నన్ను ప్రశాంతంగా బతుకని ఏంట్రా చిన్న నువ్వు తప్పు అది చేస్తే శిక్ష మనం అనుభవించాలా తప్పు నాదన్న ఒప్పుకో కదా మనం అమ్మో కదా మనల్ని వద్దనుకునే వాళ్ళని కావాలనుకోవడం పిచ్చి తనోరా పిచ్చిదే మతను మనం ఎంత బాధ పెట్టినా ఒంటరిగా తన తను శిక్షించుకుంటుంది తనకి నేను కావాలమ్మా అది అర్థం కావట్లే తనకి అర్థం కానిది నీకురా అదే అంత ధీమాగా ఉంటే మాగాడివి నీకేముంట్రా పంపిందిగా విడాకులు సంతకం పెట్టే విరగడవుతుంది సంతకాలతో ఒక నిజాన్ని అబద్ధం చెప్పడమే కష్టం అనుకున్నాను కానీ ఒక అబద్ధం అబద్ధం అని చెప్పడం కూడా ఎంత కష్టమని నాకు ఇప్పుడు అర్థమైందమ్మా అమ్మ నాకు సమస్య ఉందని చెప్పిన అమ్మ జీవితం నేను అయిపోతుందని ఆలోచించుకుంటే నాకు పెళ్ళైతే సరిపోతుంది అనుకున్నావు ఇప్పుడు తనకి సమస్య అంటే మాత్రం ఎందుకమ్మ ఇంత అహం అది అబద్ధమని నువ్వు అన్నావు కదరా అది నిజమని నమ్మినప్పుడు తన విషయంలో జరిగింది నిజమే ఎందుకు నమ్మలేకపోతున్నావు అమ్మా నేను చెప్పేది అమ్మవి నువ్వే నమ్మినప్పుడు ఇంకెవరు నమ్ముతారమ్మా నన్ను నీకు ఒక విషయం చెప్పనా నాకు నేనంటే నేను కాదు నేనంటే మీరిద్దరు ఈ బాల్ తనకి తగదరా చూడ తగిలి తగిలి వికెట్ పడిపోయింది ఈ టైంలో మనకి పిల్ల కాదు పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్కి వచ్చేసాం మన అబ్బాయికి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చాడని తెలిసి వెంటనే ఒప్పేసుకున్నారంట మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మ నువ్వేనా మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా ఈ వయసులో నాకు నేనంటే నేను కాదురా మీరే నా కోడలికి ఇప్పుడు నీకంటే నా అవసరమే ఉంది ada